గుడిలో గంట మీకు ఎంతో పుణ్యం. మా ఛానల్ గంట మాకు ఎంతో అమూల్యం. కాస్త కింద గంట కొట్టి మమ్మల్ని ఉత్సాహపరచరు. హలో ఫ్రెండ్స్, వచ్చేసింది మీ jayomayam జయ. ఈ సమ్మర్లో ఒక మహత్తర కార్యాన్ని మేము నిర్వర్తించాం. అదే మా బాబు ద్యువన్ నికాష్ ఉపనయనం. మీద కట్టడం జరిగి అప్పుడే 4 వారాలైపోయి ఉపనయన సమయం దగ్గరికి రానే వచ్చింది. ఈరోజు బాబుకి మంగళ స్నానం. పొద్దునే చల్లని వాతావరణంలో చక్కగా మేడ మీద పువ్వులతో అలంకరించి అందరం ముస్తాబై మా బాబుని అలాగే ముద్దుగా ఉండే మా తోడు పెళ్లి కొడుకు చంద్రాని మీదకి తీసుకెళ్ళాం. వాళ్ళకి నేను నూనె పట్టిస్తే వాడి అత్త నలుగు రాసి స్నానానికి రెడీ చేసింది. అందమైన నీళ్ళ డేసాల్ని అలంకరించి వాటిలో సువాసనలు వెదజల్లే గులాబీ, మల్లి, సన్నజాజి, చామంతి పువ్వుల్ని వేసి స్నానానికి సిద్ధం చేశాం. అందరం జల్లెడ పట్టి స్నానం చేయిస్తుంటే ఇద్దరూ కూర్చుని హాయిగా జలకాలాడారు. సూర్య ఎందుకులే అని అంటున్నా నేను మంకుపట్టు పట్టి పాలతో కూడా స్నానం చేయించా. ఇంకా సూర్య ఇలా కాదని బిందెలతో పోసేశారు. చివరికి చక్కని పువ్వులతో స్నానం చేయించి ఈ ముచ్చటైన కార్యక్రమాన్ని ముగించాం.